రఘురామకృష్ణరాజు గారికి మా కాళింగూడెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మారు ఇదివరకు చిన్నపూడి పంచాయతీలో ఉండేది, కొత్తగా కాళింగూడెం పంచాయతీగా ఏర్పడింది. ఇంతకు ముందు గవర్నమెంట్లో వైఎస్ఆర్ వచ్చినప్పుడు నానా బురదగుంటలో తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఉండి నియోజకవర్గానికి సరైన నాయకుడు, అదేవిధంగా రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఆ సరైన నాయకులు ఉండి నియోజకవర్గం రావడం చాలా అదృష్టం. మొన్న మాకు పైప్ లైన్లు తవ్వారు, 43 లక్షలు పెట్టి జలజీవన మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కొల ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా 20 లక్షలతో సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఇటువరకు నాయకులు బీసీలు అంటే చిన్నచూపు చూసేవారు. ఇప్పుడు నియోజకవర్గానికి సరైన నాయకుడు, బీసీలు అంటే చాలా గౌరవం ఉంది. బీసీల గ్రామానికి 20 లక్షలు గ్రాంట్ ఇవ్వడం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. వచ్చిన 5 నెలల్లోనే మరి ఇన్ని గ్రాంట్లు మా గ్రామానికి ఇచ్చినందుకు రఘురామకృష్ణరాజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంక రాబోయే 5 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాలు చాలా అభివృద్ధి చెందుద్ది. ఇటు వరకు అసెంబ్లీ చూడాలంటే ఎందుకు టీవీలు కట్టేసేవారు, ఇప్పుడు ఎప్పుడు అసెంబ్లీ అని చూస్తున్నారు. డిప్యూటీ స్పీకర్గా మరి రఘురామకృష్ణ రావడం ప్రజల్లో చాలా ఆనందంగా ఉంది. సరైన నాయకుడికి మరి డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఆయన డిప్యూటీ స్పీకర్ ఇవ్వడం రఘురామకృష్ణరాజు గారికి మన ఉండి నియోజకవర్గ ప్రజలందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రోజు ఉండి నియోజకవర్గం కళింగగూడెం గ్రామ పంచాయతీ తరపున రఘురామకృష్ణరాజు గారి చొరవతో ఈ రోజు మొత్తం గ్రామం మొత్తం సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పైప్ లైన్స్ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మన కూటమి ప్రభుత్వం తరపు నుంచి నారా చంద్రబాబు నాయుడుకి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఈ 4-5 నెలల్లో ఎంత డెవలప్ అయిందంటే ఇంకా రాబోయే రోజులు ఇంకెంత డెవలప్ అవుతుందని ఆశగా ఎదురు చూస్తున్నాం. అలాగే మొత్తం కూటమి ప్రభుత్వం తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎన్నడూ లేని విధంగా రఘురామకృష్ణరాజు చొరవతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు సారథ్యంలో మాది ఉండి నియోజకవర్గం మారుమూల పల్లెటూరు. ఎన్నడూ మొత్తం రోడ్లు కానీ ఏవైనా సరే అధ్వానంగా తయారైనాయి. ఈ రోజు మన రఘురామకృష్ణరాజు గారు ఆ సారథ్యంలో ప్రతి డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, జలజీవన్ తరపు నుంచి పైప్ లైన్స్ కానీ అన్ని వేయటం జరుగుతుంది. ఇదే రకంగా కొనసాగాలని కోరుకుంటున్నాం.
ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి కాడ నుంచి అన్నదాత నిరాశ పడకూడదు అనేసి కాలువలు ప్రక్షాళన చేయటం మొదలెట్టిన రఘురామకృష్ణరాజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కూటమి ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు బీసీలు రఘురామకృష్ణరాజు పట్టించుకోరు, టీడీపీ పట్టించుకోదు, ఇలా రకరకాలుగా మాట్లాడడం జరిగింది. అలాంటిది ఈ రోజు బీసీలు అంటే ఏంటో చూపిస్తారు రఘురామకృష్ణరాజు నడుము కంకణం కట్టుకుని ఈ రోజు డెవలప్మెంట్ పరుగులు పెట్టేలా చేస్తున్నారు. ఈ రోజు ఎన్ఆర్జీఎస్ కింద సీసీ రోడ్లు కానీ, జలజీవనం స్రవంతి కింద పైప్ లైన్ వేయటం ద్వారా పైప్ లైన్ వేయటం కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్పీడ్గా చేస్తున్నారు. అలాగే రఘురామకృష్ణరాజు గారు ఇంకో ఇలా ఇంకెన్నో మంచి మంచి కార్యక్రమాలు, మంచి అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటూ, ఉండి నియోజక ప్రజల తరపున అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.